ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము స్థితి ప్రకరణము. అయితే ఈ శరీరము నేను, ఈ ఇంద్రియాలు నేను, ఈ ఇంద్రియ సంఘా సంఘ సంఘాతమైన దేహము నేనే అనే మహామోహం కంటే కూడా వేరుగా అనర్థదాయకమైనది ఈ ప్రపంచమున మరొకటి ఉన్నదా అంటే మరి ఇంకా ఏదీ లేదు అని తెలియజేస్తూ, అంతేకాదు ఈ లోకమందు సంప్రాప్తించేటువంటి సుఖం కానీ దుఃఖం కానీ అహంకార చక్ర పరిణామము యొక్క విజృంభణమే అని ఎరుగవలయును. అంతేకాదు ఎవడైతే అహంకారము అనే దుర్వ దుర్వృక్షాకాంకురము విషంతో కూడినటువంటి వృక్షము యొక్క బీజము, ఆ దుష్ట విష వృక్షము యొక్క బీజములాగానే ఈ ఆ వి ఆ యొక్క అంకురాన్ని ఏ విధంగా అంటే శుద్ధ మానసము, శుద్ధీకరించబడినటువంటి మనస్సు అనే నాగల చేత పెరికి పారవేయాలి. ఆ విధంగా చేసినప్పుడు వాని యొక్క ఆత్మక్షేత్రమున సంసార నాశకరమైనటువంటి జ్ఞాన బీజము వేయి శాఖలుగా వృద్ధి చెంది ఫలిస్తుంది. రామ, అహంకార అంకురము నుండి ఉద్భవించిన అక్షయము అగు వృక్షాలకు నాది ఇది మున్నకు విస్తీర్ణమైనటువంటి శాఖలు ఎన్నో ఉన్నవి. ఈ వాసనలే పదార్థాలు అనేటువంటివి. అంటే ఈ వాసనలనే పదార్థాలు అంటాం. ఏ విధంగా అంటే కాకపతనము చేత పక్వశాల్మలి ఫలాలు పడి నశించినట్లుగానే, ఏ విధంగా అంటే ఇప్పుడు శాల్మలి వృక్షము అన్నప్పుడు బూరుగు చెట్టు, ఆ బూరుగు చెట్టు యొక్క ఫలాలు చాలా పెద్దవిగా చూడడానికి ఇంకా పండుతాయి ఇంకా పండుతాయి అంటే చిట్ట చివరకు పండి ఎండి రాలిపోయే సమయానికి దాని మీద కాకి వాలడం చేత అది రాలి కింద పడిపోతుంది. కింద పడిన తర్వాత అదంతా బూ దూదంతా బయటకు వచ్చి నశించిపోతుంది. అట్లాగే ఈ నశించిపోయేవిలాగానే తరంగాలులాగానే చంచలమై ఉన్నవి ఈ వాసనలు అనబడేటువంటి పదార్థాలు.
అంటే అవన్నీ కూడా అతి తుచ్చములే అని తెలియవలయు. అంతేకాదు, ఆత్మస్వరూపుడవగు నీవు యథార్థంగా అహంభావరహితుడివే అయ్యున్నావు. అసలు నీకు మొట్టమొదట అహంభావం అనేది లేదు. ఎందుకు? అహంభావము అనేది నశించిన వాడే ఈ ఆత్మస్వరూపుడు. నీవు నిజంగా ఆత్మస్వరూపుడివే అయ్యున్నావు. అయినప్పటికీ కూడా ఆత్మను కప్పివేసే అహంభావన చేత స్వయంగా ఈ సంసార చక్రమ చక్రమునందు పరిభ్రమించుచున్నట్లుగా కనిపిస్తూ ఉన్నావు. ఏ విధంగా అంటే ఈ ఆత్మ చ ఈ ఆత్మస్వరూపాన్ని కప్పివేసేటువంటి అహంభావనము చేత స్వయముగా ఈ సం ఈ స్వయ ఈ సంసార చక్రమున అంటే ఈ శరీరాల యొక్క మరి ఉత్పన్నం కావడం, నశించిపోవడం అనే దానిలో ఒకదాని తర్వాత ఒకటిగా వస్తూ ఉన్నట్లుగా అనుభవిస్తూ ఉన్నట్లుగా కనిపిస్తూ ఉన్నావు. అసలు జన్మ అనే అరణ్యమునందు అహంకారము అనే చీకటి వ్యాపించి ఉన్నదనుకో, ఈ పుట్టడం అనేటువంటి అడవి లాంటిదైతే అహంకారము అనేటువంటి చీకటి వ్యాపించి ఉన్నంత వరకు కూడా దుఃఖము అనే మధించినటువంటి పిశాచం ఎప్పుడూ కూడా అది విజృంభిస్తూనే ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు అహంకారము అనే పిశాచాన్ని గనక గ్రహించబడిన అధములను అహంకార పిశాచ వృత్తి శాస్త్ర మంత్రాల చేత అది సిద్ధింపనేరదు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేశారు. అప్పుడు శ్రీరామచంద్రుడు అడుగుతూ ఉన్నాడు, కేనోపాయేన భగవన్నహంకారో న వర్ధతే త్వం తం త్వం కథయ మే బ్రహ్మన్ సంసార భయశాంతయే. ఓ మహాత్మా, అయితే ఏ ఉపాయం చేత అహంకారము వృద్ధి నొందకుండా ఉంటుంది? ఆ ఆ విషయాన్ని నాకు తెలియజేయండి. మళ్ళీ కూడా సంసార భయము అనేది నివృత్తి జరగాలి అంటే అహంకారము వృద్ధి చెందకుండా ఉండేటువంటి విషయాన్ని మీరు నాకు తెలియజేయండి. ఏ ఉపాయం చేత అయితే అహంకారం వృద్ధి నొందదో ఆ సంసార భయం శమించిపోవడానికి దానిని గురించి నాకు తెలియజేయండి అని శ్రీరామచంద్రుడు అడుగగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు చెప్తూ ఉన్నారు, చిన్మాత్ర దర్పణాకారే నిర్మలే స్వాత్మని స్థితే ఇతి మావానుసంధానాదహంకారో న వర్ధతే. ఓ రామ, ఆత్మ చిన్మాత్ర స్వరూపమును నిర్మల దర్పణము దర్పణము వంటిది అయి ఉన్నది. అట్టి శుద్ధ చిన్మాత్రమైన ఆత్మస్వభావాన్ని నిరంతరం కూడా ధ్యానిస్తూ ఉండడం చేత అహంకారం వృద్ధి చెందకుండా ఉంటుంది. రామ, ఆత్మస్వరూపాన్ని సదా స్మరిస్తూ ఉండాలి. అలా స్మరించుచూ ఉండడం చేతనే ఆ చిన్మాత్రాత్మ అనే అద్దములాగానే నిర్మలంగా స్థితి నొందకుండా మనుజునకు అహంకారము అనేది వృద్ధి చెందకుండా ఉంటుంది అని చెప్తూ, ఎవని ఎందైతే అహంభావం కానీ లేదా దృశ్య సంబంధమైన వైభవం కానీ ఉండకుండా ఉంటుందో, ఎవడు ప్రశాంత చిత్తుడై వ్యవహరిస్తూ ఉంటాడో అట్టివానికి ఏమాత్రము అహంకారము వృద్ధి చెందదు. అంతేకాదు, ద్రష్ట చిత్తు జగత్తు. ద్రష్ట అంటే నేను, దర్శనము, చిత్తు అంటే దర్శనము, మరి జగత్తు అంటే దృశ్యము. ఏదైతే ఉన్నదో ద్రష్ట, దర్శనము, దృశ్యము అంటే నేను, చిత్తము, జగత్తు అనే ఈ త్రిపుటి యందు తీ స్వీకరించవలసినవి కానీ గ్రే మరి వదిలిపెట్టవలసినవి కానీ ఈ దృష్టులు అనేటువంటివి రాగద్వేషాది దృష్టులు ఉపశమించగా సమత్వమే ఉత్పన్నమవుతుంది. అప్పుడు అహంకారము అనేది ప్రవృద్ధము కానే కాదు, ఏమాత్రము వృద్ధి నొందదు. నేను, చిత్తు, జగత్తు అనే ఈ ప్రతీతుల యందు అంటే ద్రష్ట, దర్శనము, దృశ్యము అనేది నేను, ఈ చిత్తు, జగత్తు అనే ఈ ప్రతీతుల యందు అంతఃకరణమున మరి త్యాజ్యము వదిలివేయవలసింది, గ్రాహ్యము తీసుకోవలసింది భేద దృష్టి ఏదైతే ఉందో అది నశించిపోతే ఆ భేద దృష్టి అనేది నశించిపోగా అహంకారం ఏమాత్రము వృద్ధి చెందకుండా ఉంటుంది అని చెప్పగా శ్రీరామచంద్రుడు అడుగుతూ ఉన్నాడు. కిమాకృతి రహంకార కథం సంత్యజ్యతే ప్రభో సశరీరో శరీరస్య త్యక్తే తస్మించ కిం భవేత్. ఓ మునీంద్ర, అహంకారము యొక్క స్వరూపమేమిటి? మరి జాగ్రత్తనందును స్వప్నమునందు మనోరథాలయందు కూడా కోరికలు తీర్చుకునేటప్పుడు కూడా దీని యొక్క రూపమేంటి? దేహమందు అహంకార భావరూపమైనటువంటి అహంకారము యొక్కయు, దేహము కంటే ఇతరమైన బుద్ధి మాత్రమగు ఉపాధి అందల అహంకారము యొక్కయు స్వరూపము ఎలా ఉంటుంది? ఈ వివిధ రూపాలైన ఈ అహంకారాలన్నీ కూడా ఎలా వదిలివేయబడతాయి, ఎలా వదిలిపెట్టవచ్చు? మరియు ఇలా త్యజించుట చేత ఫలము ఏమి దక్కుతుంది అని అడుగగా శ్రీ వశిష్ఠ గురుదేవులు చెప్తూ ఉన్నారు. ఏమని? త్రివిధో రాఘవస్తీహ త్వహంకారో జాగ్రత్తయే ద్వౌ శ్రేష్ఠ వితరస్తాజ్య శృణుత్వం కథయామితే అహం సర్వమిదం విశ్వం పరమాత్మాహం అచ్యుతః నాణ్యదస్తీతి పరమా విజ్ఞేయ సాహ్యహంకృతి మోక్షాయైష నబంధాయ జీవన్ముక్త సవిద్యచే.
ఓ రామ, ఈ జగమున మూడు విధాలైనటువంటి అహంకారాలు ఉన్నాయి. వానిలో మొదటి రెండు కూడా మంచివే, శ్రేష్టమైనవి. మూడవది ఎప్పటికీ శ్రేష్టం కాదు, అది వదిలిపెట్టదగినది. దానిని గురించి తెలియజేస్తాను విను. ఈ జగత్తంతా కార్యరూపము, కారణరూపము. ఇది ఈ జగత్తంతా కూడా కార్యరూపము, కారణరూపుడు, నాశరహితుడు అయిన పరమాత్మ. పరమాత్మను నేనే, నాకన్యము జగత్తు లేదు, సర్వము నేనే, నాకంటే ఇతరమైన జగత్తు ఇంకొకటి లేదు అనే ఈ అహంకారమే ఏ ఎటువంటిది అంటే అన్నింటికంటే ఉత్తమమైనదని ఎరగాలి. ఎందుకు అంటే ఈ జగత్తంతా కార్యరూపం కానీ కారణరూపుడును కానీ నాశరహితుడును కానీ అయిన పరమాత్మ ఏదైతే ఉందో అదే నేను, నాకంటే అన్యమైనటువంటి జగత్ ఇంకొకటి లేదు అనే ఈ అహంకారం ఏ విధంగా ఉంటుంది అంటే సర్వోత్తమము, ఇదే మంచిది అని ఎరుగవలయు. ఈ అహంకారమే మోక్షాన్ని కలగజేస్తుంది కానీ బంధమును కాదు. ఇది జీవన్ముక్తునికే ఉంటుంది అని చెబుతూ, ఓ రాఘవ, త్రైలోక్య రూపమైన ఈ యొక్క గుణత్రయ సమ్మిశ్రితమైన ఈ ప్రపంచమున ఈ అహంకారం మూడు రకాలుగా ఉన్నది. అందులో రెండు శ్రేష్టములైనవి, ఒకటి మాత్రమే త్యజింపదగినది. వానిని గురించి తెలియజేస్తున్నాను వినుము. ఏ ఏ విధంగా అంటే అహంకారము మొదలైన సమస్త జగత్తు కూడా అచ్యుతుండగు పరమాత్మయు నేను మాత్రమే అయ్యున్నాను, నాకంటే ఇతరమైన ఈ ప్రపంచం ఏమీ లేదు అను ఇట అహంకారం మాత్రమే సర్వోత్తమమైనది అని ఎరుగవలయు. ఈ అహంకారము మోక్షాన్నే కలిగిస్తుంది కానీ బంధాన్ని కలిగించదు. ఇట్టి అహంకారము జీవన్ముక్తునికి మాత్రమే ఉంటుంది. సర్వస్మాత్ వ్యతిరిక్తోహం వాలాగ్ర శతకల్పితః ఇతి యా సంవిదేశాసౌ ద్వితీయాహంకృతిః శుభ మోక్షాయైషా సబ నబంధాయ జీవన్ముక్తస్య విద్యతే. నేను అన్నింటికంటే కూడా భిన్నమై సర్వానికి కూడా సాక్షి స్వరూపుడనై, అంటే కేశము వెంట్రుక యొక్క వెంట్రుక అగ్రభాగం యొక్క నూరవ భాగం కంటే కూడా సూక్ష్మమై ఉన్నాను. అనగా నేను నాకు అవయవరహితుడను అని ఇట్టి మనోనిశ్చయము శుభాహంకృతియే అవుతుంది. ఈ రెండవ అహంకారము, ఇది ఏ రెండవ అహంకారము, ఈ అహంకారాన్నే మోక్షమునే కలుగజేస్తుంది కానీ బంధాన్ని మాత్రం కాదు. ఇది కూడా జీవన్ముక్తునికే ఉంటుంది. ఏ విధంగా ఉంటుంది అంటే నేను ఈ సమస్త దృశ్యానికంటే కూడా వేరుగా ఉన్నవాడను. ఈ కేశము అంటే వెంట్రుక యొక్క అగ్రభాగము చివర భాగము యొక్క నూరో భాగములాగానే అతి సూక్ష్మరూపుడనై అవయవరహితుడనై వెలయుచు ఉన్నాను అనే ఇట్టి జ్ఞానము రెండవది అయినటువంటి శుభకరమైన అహంకారము. ఇది కూడా మోక్షాన్నే కలిగిస్తుంది కానీ ఏమాత్రము బంధాన్ని కలిగింపదు. ఇట్టి అహంకారము జీవన్ముక్తునికే ఉంటుంది. ఈ పూర్వోక్తాలైనటువంటి ఈ రెండు అహంకారాలు కూడా పేరునకు మాత్రమే కల్పించబడినవి కానీ మరి వాస్తవానికి ఇవి అహంకారాలు అని అనదగినవి కావు. మొదటిది ఏంటి అంటే ఈ అహంకారి అహంకారము మొదలుకొని సమస్త జగత్తు కూడా అచ్యుతుడుగు పరమాత్మ ఏది ఉన్నదో అది నేనే అయ్యున్నాను, నాకంటే ఇతరమైనటువంటిది ఈ ప్రపంచంలో ఏమీ లేదు అనేటువంటి భావన మొట్టమొదటి సర్వోత్తమమైనటువంటి అహంకారము. ఇది మోక్షాన్నే కలిగిస్తుంది. ఇదే మొదటి అహంకారము, శుభకరమైన అహంకారము, బంధాన్ని కలిగింపదు. ఇట్టి అహంకారం ఎవరికి ఉంటుంది? జీవన్ముక్తునికి ఉంటుంది. రెండవది, నేను సమస్త దృశ్య ప్రపంచం కంటే సమస్త దృశ్యము కంటే వేరుగా ఉన్నవాడనే ఏ వెంట్రుకము యొక్క వెంట్రుక చివర భాగము కంటే భాగము యొక్క నూరవ భాగము కంటే కూడా వెయ్యవ భాగం కంటే కూడా అతి సూక్ష్మ రూపుడనై మరి నిరయవుడును అంటే అవయవరహితుడనై వెలయుచున్నాను అనే జ్ఞానము రెండవది అయినటువంటి శుభకరమైన అహంకారము. ఇది కూడా మోక్షాన్నే కలిగిస్తుంది కానీ బంధాన్ని కలిగింపదు. ఇట్టి అహంకారము జీవన్ముక్తునికే ఉంటుంది. ఈ ముందుగా చెప్పిన ఈ రెండు అహంకారాలు కూడా పేరుకు మాత్రమే కల్పింపబడినవే కానీ వాస్తవానికి ఇవి అహంకారాలు అనడానికి వీలు పడదు. అహంకారాది విద్యాయాస కల్ప్యతే నతు వాస్తవీ పాణిపాదాది మాత్రో యామహమిత్యేష నిశ్చయ అహంకారస్తృతీయోసౌ లౌకిక స్తుత్య ఏవ సహ వర్జ్య ఏవ దురాత్మాసౌ శత్రురేవ పరస్మృతః. ఈ అయితే మనకి సప్తమ భూమిక అంటే మనం చెప్పుకున్నటువంటి ఏ ఏ భూమికలు అంటే సప్త జ్ఞాన భూమికలలో శుభేచ్ఛ, విచారణ, తనుమానస, సత్వాపత్తి, అసంశక్తి, పదార్థ భావన, తుర్యగా అనేటువంటిది ఏడవ భూమిక ఏదైతే ఉంటుందో దాని యందు ఉండేవారలకు ఈ రెండు అహంకారాలు కూడా కేవలం కల్పనా మాత్రాలే కానీ వాస్తవాలు కావు. ఇక చేతులు కాళ్లతో కూడినటువంటి దేహము మాత్రమే నేను అనే నిశ్చయము లౌకికము తుచ్చము అయిన మూడవ అహంకారం ఉంటుంది. ఇది చాలా నీచమైనది. అంతేకాదు ఇది ప్రబల శత్రువు అని కూడా చెప్పబడింది. కాబట్టి దీనినే వదిలివేయవలయు.
అని చెబుతూ, అంటే హస్తపాదాది మాత్రమైన ఈ దేహమే నేను అనే నిశ్చయ రూపమైన అహంకారం మూడోది. ఇది లౌకికము తుచ్చము అవుతుంది. దుష్టమైన ఈ మూడవ అహంకారాన్ని త్యజింపదగినదే, వదిలివేయవలసిందే. ఎలాగంటే ఇది పరమశత్రువే అని తెలియజెప్తూ ఈ విధంగా పలు విధ విపత్కారకము అంటే పలు విధాలుగా విపత్తులనుకి కారణమైన బలవత్తరమైన ఈ శత్రువు చేత వధింపబడు జీవులు మరలా కూడా నిలువజాలడు. అయితే స్వభావంగానే అనాది కాలం నుండి సంసక్తమై ఉన్న దేహం యొక్క అహంభావ రూపముకు అహంకారము చేత దుర్వ్యసనాదులు యందు ప్రవృత్తమై వాని చేత బాధితమైన బుద్ధి కలిగి జనులు నిరంతరము అనేక విపత్తులలో కూలుచూ ఉన్నారు. కానీ మనం ముందుగా చెప్పుకున్నటువంటి శుద్ధాహంకార సహితమై దేహం యొక్క అహంభావ రూపమైన లౌకిక అహంకారం యొక్క దోషాలు విచ్ఛిన్నం చేసేస్తుంది. ఈ సర్వాత్మ అహంభావ రూపమైనటువంటి అహంకారాన్ని ప్రసిద్ధమగు దేహాహంభావమ రూపమైన అహంకారము వలననే నిరూపిస్తూ మహాత్ముడగు పురుషుడు దేహాహంకారాన్ని విముక్తి పొందుతాడు అని చెబుతూ మొదటి రెండవ అహంకారాలు మూడవదగు దేహాహంకారంలాగానే దృఢపరుచుకొని, అంటే మూడవదైన ఈ యొక్క కరచరణాది అవయవాలతో నిండినటువంటి ఈ కలేబరమే సత్యము నిత్యము అని భావించేటువంటి మూడో అహంకారం ఏదైతే ఉన్నదో ఆ అహంకారాన్ని మొదట రెండు చెప్పుకున్న సర్వ జగత్తు నేనే, మరి అన్నింటికంటే సూక్ష్మరూపుడనై అవయవరహితుడనై ఉన్నటువంటి సర్వాత్మ స్వరూపము నేనే అనేటువంటి రెండు శుభకరమైన అహంకారాలని దృఢం చేసుకొని మూడవది అయిన దేహమాత్ర సంబంధమైన అహంకారముతో ఉన్నదానిని దేహము కాను అని నిశ్చయించుకున్న మీదట ఆ అహంకారాలను కూడా త్యజించి వేయట పూర్వీకులకి మహాత్ముల యొక్క సమ్మతము. ఏ విధంగా ఈ రెండు అహంకారాల ద్వారా దేహాహంకారాన్ని నశింపజేసుకొని అది ఇది మొత్తం కూడా నశించిన తర్వాత ఈ రెండు అహంకారాలను కూడా వదిలివేసినట్లయితే అప్పుడు పూర్వీకులైనటువంటి మహాత్ములకి ఈ విధమైనటువంటి విధానమే సమ్మతమైనది. కాబట్టి మొదటి రెండు అహంకారాలను కూడా లౌకికమైన దేహ అహంభావం వలనే స్థిరం చేసుకోవాలి. ఏ విధంగా ఈ దేహ అహంకారము నేను అని ఏ విధంగా తెలియబడకుండానే దాని యందే విశ్వసించి దాని యందే రూఢమైనట్లుగానే ఇటువంటి అలవాట్లాగానే మొదటి రెండు అహంకారాలు సర్వము నేనే, ఏది కల్పించబడిందో ఏది కనబడుతుందో అదంతా నేనే, నాకంటే భిన్నమైన వస్తువు లేదు అనే మొదటిది. సూక్ష్మరూపుడై ఏది కేశాగ్రము యొక్క నూరవ భాగము కంటే కూడా ఇంకా సూక్ష్మమై ఉన్నటువంటి సర్వము వ్యాపించినటువంటి అహంకారము రెండవది అయినా ఈ రెండు కూడా ఏ విధంగా అంటే వీటిని దేహ అహంకారం లాగానే దేహ అహంకారం వదిలేసుకొని దేహ అహంకారం లాగానే ఆ రెండు స్థిరపడాలి. అంటే ఈ దేహావధి అవయవాలు నేను కాను, సర్వే సర్వత్రా సదా సర్వవ్యాపకంగా ఉన్నటువంటి ఏ సత్తు అయితే ఉన్నదో అదే నేను, ఆ సత్య వస్తువే నేను అనే భావనే భావనతోటి ఆ విధమైన విధానాన్ని స్థిరం చేసుకొని మిగుల దుఃఖమే ఇచ్చేటువంటి మూడవది అయినటువంటి దేహం యొక్క అహంకారాన్ని త్యజించాలి. ఇలాగా ఈ దుష్టమైనటువంటి అహంకారము అంటే దేహం యొక్క అహంభావం చేత ఈ దాముడు, వ్యాలుడు, కటుడు వీళ్ళకు కలిగినటువంటి దుర్ద దుర్దశను కూడా స్మరించడం చేత కూడా దుఃఖము కలుగుతూ ఉంటుంది అని శ్రీ వశిష్ఠ గురుదేవులు చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రుడు అడుగుతూ ఉన్నాడు, మూడవదైన లౌకిక దేహ అహంకారము పరిత్యజించి మానవుడు ఎట్లా వర్తిస్తాడు, తన హితాన్ని ఏ విధంగా చేసుకుంటాడు, దానిని గురించి తెలియజేయండి అని అడగగా శ్రీ వశిష్ఠ దేవులు అంటూ ఉన్నాడు. ఏమని? ఏషాస్తావత్ పరిత్యాజ్య త్వక్త్వైతాం దుఃఖదాయినీం యదా యదా పుమాంస్తిష్టేత్ పరమేతి తథా తథా. ఓ రామ, దుఃఖప్రదమగు ఈ మూడవ అహంకారాన్ని త్యజించేయి. సర్వ అహంభావ శుద్ధాహంభావలు ఇవి కూడా గురువు యొక్క శుశ్రూధాదుల చేత, గురువుకు చేసేటువంటి సేవ సేవల చేత నీవు సప్తభూమికల యందు కూడా ఏ ఏ విధమున స్థితి కలిగి ఉండడానికి సమర్థడు అవుతావో, దేని యందు శుభేచ్ఛ యందు, శుభేచ్ఛ దాటి విచారణ యందు, విచారణ అనేటువంటి భూమికను దాటి తనుమానసి, తనుమానసి అనేటువంటి భూమికను మరి దాటి సత్వాపత్తి, సత్వాపత్తి అనేటువంటి భూమికను దాటి అసంశక్తి, దానిని దాటి పదార్థభావని, దానిని దాటి తుర్యగా అనే వాటి యందు నువ్వు ఏ పాటి సమర్థుడు అవుతావో ఆ రీతిగానే ఈ స్వరూప సుఖ ఆధిక్య లాభము పొందుచూ జీవుడు క్రమంగా కూడా పరబ్రహ్మత ప్రాప్తిని పొందుతాడు. కాబట్టి ఓ పాపరహితుడమైన ఓ రామచంద్ర, మనం ఇప్పుడు ముందుగా చెప్పుకున్నటువంటి మొదటి రెండు అహంకారాలను ఆశ్రయించు. అట్టి ఉత్తమ దృష్టి చేత భావిస్తూ ఉన్నట్లయితే మనుషుడు పరమపదమైనటువంటి బ్రాహ్మమునే ప్రాప్తి నొందుతాడు.
అని చెబుతూ, అంతేకాదు ఆ తర్వాత ఆ శుభ అహంకారాలు రెండింటినీ కూడా వదిలివేయాలి. వదిలివేసి ఏ అహంకారము లేకుండా ఉంటుందో సర్వోత్తమమైన బ్రహ్మపదమాన్ని అధిరోహించు అని చెప్పి దేహ అహంభావ రూపమైనటువంటి దుష్ట అహంకారంను మనం ముందు చెప్పుకున్నటువంటి బుద్ధి చేతనే పరమానంద స్వరూపమైనటువంటి పరబ్రహ్మాన్ని గురించినటువంటి బోధ కోసం సర్వ విధాలా కూడా సర్వత్రా సర్వదా వదిలివేయాలి. దేనిని? దేహాహంభావ రూపమైన దుష్టమైన అహంకారాన్ని. మొట్టమొదట రెండు శుభకరమైనటువంటి అహంకారాదుల చేత ఈ దేహ అహంభావ రూపమైన దుష్ట అహంకారాన్ని వదిలివేయాలి. అప్పుడు పరమానంద స్వరూపమైన పరబ్రహ్మాన్ని గూర్చినటువంటి బోధ కోసం సర్వ విధాలా కూడా ఆ ముందు రెండు అహంకారాలను కూడా వర్జించాలి. దేహమందలి రోగము వంటియు సా పాపరూపము అయిన దేహ అహంభావ రూపమైన ఈ దుష్ట అహంకారాన్ని వదిలిపెట్టడమే పరమశ్రేయము, పరమపదము అదే అయి ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు స్థూలమైనటువంటి లౌకిక అహంకారాన్ని తత్వ విచారం ద్వారా వదిలిపెట్టిన తరువాత మనుజుడు వ్యవహరించినను వ్యవహరింపకపోయినను కూడా అధఃపతనం ఎప్పటికీ చెందడు. ఎలా అంటే స్థూలమైనటువంటి ఈ లౌకిక అహంకారాన్ని, ఈ దేహ సంబంధమైన అహంకారాన్ని దేని ద్వారా విడవగలడు? తత్వ విచారము, శాశ్వతమైన పరమాత్మ తత్వం, దాని యొక్క విచారణ ద్వారా మాత్రమే ఈ లౌకిక సంబంధమైన అహంకారాన్ని వదిలివేయగలుగుతాడు. అది వదిలివేసిన తరువాత మనుజుడు వ్యవహరించినప్పటికీ వ్యవహారం సల్పనప్పటికీ కూడా ఏమాత్రము కూడా నీచత్వాన్ని అధఃపతనాన్ని పొందడు అని చెబుతూ, సంశాంతాహంకృతేర్జంతుర్భోగారోగా మహామతే నస్వదంతే సుతృప్తస్య యథా ప్రతి విషారసాహ. మహామతి వగువో రామ, అహంకారము శమించిన పూర్ణతృప్తుడగు మానవునకు రోగరూపాలైనటువంటి భోగాలు విషమింత రసము వలె రుచించకుండా ఉంటాయి. ఓ రామ, దేహ అహంభావ రూప అహంకారం లెస్సగా శమించిందనుకో, లెస్సగా నశింపజేశావనుకో, అప్పుడు పూర్తి తృప్తుడై అయిపోతావు. ఇక మానవునికి రోగరూపములైనటువంటి ఈ భోగాలు, అనుభవయోగ్యములైనటువంటి ఈ యొక్క పదార్థజనితమైనటువంటి సంభోగాలన్నీ కూడా ఇవన్నీ ఏ విధంగా అంటే విషము కలిసినటువంటి రసాల్లాగానే ఏమాత్రము రుచి అనేటువంటిది అనిపించదు. ఎంత మధుర పదార్థమైనా సరే అది దాని యందు విషము ఉన్నది అంటే దాని పట్ల మనకు ఆసక్తి కలగకుండా ఉన్నట్లుగానే అది ఆ భోగాలు మళ్ళీ కూడా ఇటువంటి క్లేశాన్నే కలుగజేస్తాయి అన్నప్పుడు ఆ భోగాల పట్ల ఏమాత్రము ఆసక్తి లేకుండా ఉంటాడు అని చెబుతూ భోగేష్వస్వదమానేషు పుంసః శ్రేయః పురోగతం క్షీణేంధకారే కిం నామ మనసోన్యత్ర ప్రవర్తతే. మనుజునకు భోగాలు ఎప్పుడు రుచించకుండా ఉంటాయో, ఈ అనుభవయోగ్యములైన పదార్థాలు మనుజునికి ఎప్పుడైతే రుచించకుండా ఇష్టం లేకుండా ఉంటాయో అప్పుడే మోక్ష రూపమైనటువంటి శ్రేయము ఎదుటనే ఉన్నది అని నువ్వు తెలియు. అంతేకాదు, ఎలాగంటే మనస్సునందు అంధకారము వంటి అహంకారము శమించిపోగా ఇక మరి ఒక ప్రతిబంధం ఏమైనా అక్కడ ఉంటుందా అంటే ఎప్పటికీ ఉండదు. ఏ మనుషునికైతే భోగాలు రుచించకుండా ఇష్టం లేకుండా వాటి యందు ఆసక్తి లేకుండా ఉంటుందో అతనికి మోక్షము అనేటువంటి శ్రేయము ఎదుటనే సమీపమునే ఉన్నది అని తెలియాలి. ఎలాగంటే మనస్సు యొక్క అంధకారమైనటి అహంకారము అంటే దాని నుండి జన్ జనించినటువంటి భోగాసక్తి క్షయించిపోతే ఇంకా మోక్షానికి వేరే ప్రతిబంధకము, వేరొక అడ్డు ఇంకేమైనా ఉన్నదా అంటే ఇంకా ఏ అడ్డు లేదు అని తెలియజేస్తూ అహంకారానుసంధాన వర్జనాదేవ రాఘవ పౌరుషేణ ప్రయత్నాశ్చ తీర్యతే భవసాగరః. ఓ రామ, అహంకారమును వదిలివేయడం చేత ధైర్యావలంబన, అప్పుడు ధైర్యాన్ని అవలంబిస్తావు. ధైర్యాన్ని అవలంబించావా అహంకారాన్ని వదిలి ధైర్యం దానంతటికి అదే వస్తుంది. అహంకారం వదిలివేస్తే ధైర్యం అవలంబించే స్థితి వస్తుంది. దాని ద్వారా శాస్త్రాలు అభ్యసనము చేయడం లేదా మహనీయులు చెప్పినటువంటి విషయాలు వినడం, మరి తన తనదైనటువంటి స్వకీయమైన పురుష ప్రయత్నము వలన ఈ సంసార సాగరం కూడా దాటివేయబడుతుంది. ఎలాగంటే రామ, అహంకారం యొక్క అనుసంధానము అంటే నేను నాది అనేటువంటి భావన ఏదైతే ఉన్నదో దానిని కనుక నీవు పూర్తి వదిలివేయగలిగితే ఇక అక్కడేముంటుంది? ధైర్యావలంబన. ధైర్యాన్నే అవలంబిస్తావు. అవలంబించి శ్రవణము మననము మహనీయుల ద్వారా చేసినటువంటి విషయాన్ని శ్రవణము చేసి ఆ విన్నటువంటి విషయాన్ని మళ్ళీ మళ్ళీ పదే పదే మననం చేస్తూ చేస్తూ మరి పురుషరూప ప్రయత్నము చేత ఈ సంసార సాగరాన్ని దాటవేయబడతారు అని చెప్పి, అంతేకాదు మొట్టమొదట ఈ జగత్తంతా నేనే కాబట్టి అంతా నా స్వరూపమే అనేటువంటిది నిశ్చయించిన తర్వాత ఈ దేహాదులు నేను కాను, దేహ సంబంధమైనటువంటి ఈ ధనములు, పుత్రులు, భార్య ఇటువంటివి ఇవేవి నేను కాను అని భావించి ప్రతిబంధకమైనటువంటి ఏ విధంగా మొట్టమొదట రెండు ఏ అహంకారాలు ఉన్నాయి, ఈ జగత్తంతా నేనే కాబట్టి అంతా నా స్వరూపమే అని నిశ్చయించిన తర్వాత ఈ దేహాదులు ఈ శరీరాలు నేను కాను, ఈ దేహ సంబంధమైనటువంటి ఈ తల్లి తండ్రి భార్య బిడ్డ ఈ సమస్త విత్తము ఇదంతా కూడా నావి కావు అని భావించగా అని భావించటం అనేది దృఢపడగా ప్రతిబంధకాలన్నీ కూడా రహితమైపోతాయి. ఏ ఆటంకాలు అడ్డు అనేటువంటిది లేకుండా పోతుందో మనం ఇప్పటి వరకు చెప్పుకున్నటువంటి ఏ పరిశుద్ధాత్మ చైతన్యమైతే ఉన్నదో దానిని పొందుతారు. అది పొంది క్రమంగా సప్తమ భూమిక యందు అంటే తుర్యగా అంటే తనను తాను మరచిన స్థితి, ఇంకా శరీరమునందు ఇంకా పతనము కానటువంటి స్థితి ఉన్నంతకాలము కూడా ఆ శరీరాన్ని అనుభవిస్తూ ఉన్నా కూడా వాడు విదేహముక్తుడే అయి ఉంటాడు. అంటే వాడు జీవన్ముక్తుడే అయి ఉంటాడు. జీవించి ఉన్నప్పటికీ కూడా వాడు ముక్తత్వాన్ని పొందే ఉంటాడు. పొంది సప్తమ భూమికి యందు స్థితి కలిగి స్వయంగా ఉంటాడు. అలా ఆ తురి ఏది తుర్యగా అనేటువంటి సప్తమ భూమికి యందు స్థితి కలిగి ఏమి పట్టక ఏమి చేసినప్పటికీ ఏమి చెయ్యకపోయినప్పటికీ కూడా స్వయంగా అపరిచ్ఛిన్నమైనటువంటి పూర్ణాత్మ పరిపూర్ణాత్మ స్వరూపుడై జీవుడు విదేహ కైవల్యాన్ని జీవన్ముక్త స్థితి నుండి శరీరము పతనైన పతనమైన తరువాత విదేహ కైవల్యాన్ని ప్రాప్తి చే పొందుతాడు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు స్థితి ప్రకరణమునందు దామ వ్యాల కఠోపాఖ్యానము నందు అహంకార విచారము అనే దానిని గురించి వర్ణిస్తూ వర్ణించారు. ఇంకా తర్వాత ఈ విధంగా తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.